అరణ్యంలో ఎండిన ఆకులు రాలిపోతాయే, అలాగ రాల్చేశాడు అందరినీ అందరినీ. కనాను దేశానికి ఇద్దరు మాత్రమే వెళ్ళారు, ఇద్దరు మాత్రమే. ఎవరాళ్ళు?
కాలేబు.
రక్షణను నిర్లక్ష్యం చేసుకున్నారు, దేవుని మీద విశ్వాసం లేకుండా బతికారు. అది చెప్తున్నాడు హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో, వారు విశ్వాసం గలవారై అదనమాట. విశ్వాసం కలిగిన వారితో సహవాసం చేయలేదు వాళ్ళు. అదిగో ఆరు లక్షల మంది సహవాసం చేయాల. ఎవరితో సహవాసం చేశారు? బలహీనులతో, అవిశ్వాసులతో సహవాసం చేశారు, వాళ్ళతో ఏకీభవించారు. ఈ రోజున మన సహవాసం ఎవరితో ఉంది? ఆ రోజున ఐగుప్తు నుండి రక్షణ, ఈ రోజున పాపము నుండి, అపవాది బంధకాల నుండి, దేవుని ఉగ్రత నుండి రక్షింపబడిన నీవు ఎవరితో సహవాసం చేయాలా? విశ్వాసం కలిగిన వారితో సహవాసం చేయాలా? పరిశుద్ధులతో సహవాసం చేయాలా? విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న వాళ్ళు ఎవరు? వాళ్ళతో సహవాసం చేయి, వారి జీవితాన్ని వెంబడించు. లేదనుకో విశ్వాసం కోల్పోతావు. ఎక్కడ కోల్పోతావో తెలియదు. లోకస్తులతో సహవాసం చేస్తే వాడి ఆలోచనలు నీ బుర్రలోకి వస్తాయి. వాడు ఏం ఆలోచిస్తుంటాడు? భౌతికంగా ఆలోచిస్తాడు. నువ్వు భౌతికంగా భౌతికంగా ఆలోచన చేసేవాడు దేవుని రాజ్యాన్ని ఎప్పుడు ఆలోచన చేస్తాడు? దేవుని సంగతులు ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. అందుకే ఈ ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మందిలో ఇద్దరు మాత్రమే పరలోక కనాను దేశానికి వెళ్ళారు. మిగతా వాళ్ళంతా రాలిపోయారు. దేనికి రాలిపోయారు? విశ్వాసం గలవారై విశ్వాసులతో కలిసి నడవలేదు. అది పరిశుద్ధుల సహవాసము లేక కనాను దేశాన్ని పోగొట్టుకున్నాడు. దేవుడు అరణ్యంలో ఆరు లక్షల మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది మందిని చంపేశాడు చంపేశాడు. రే, విశ్వాసం లేనోడు కనాను దేశాన్ని, వాగ్దాన భూమిని అనుభవించడానికి తగినవాడా? కాదు కాదు. కాబట్టి రాలిపో. విశ్వాసం లేని వాళ్ళకి పరలోకం ఎవడు? ఈ రోజున మనకు దేవుడు నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు. క్రీస్తు యేసునందు కొత్త జన్మను అనుగ్రహించి ఉచితంగా రక్షణను అనుగ్రహించాడు దీవెనగా. దాన్ని కాపాడుకోవాలా, పరిశుద్ధులతో సహవాసం చేయాలా, పరిశుద్ధులను వెంబడించాలా. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో, తిమోతి యవనస్తుడా, దైవజనుడా, జాగ్రత్త, పాపం చేయకోకుండా ఉండడానికి నువ్వేం చేస్తావంటే నీ యవనేచ్ఛల నుండి పారిపో అని చెప్పేశాడు. పరిశుద్ధులతో సహవాసం వెతుకు, వారితో కలిసి ఉండు.